ముగ్గురు ఇలా కూర్చుంటే అసలు ఎవరి సైడ్ చూడాలి, ఎవరికి హాయ్ చెప్పాలి, ఏం అర్థం కావట్లేదు నాకు.
మీరు ఫస్ట్ ఎవరికి చెప్తారని మేము వెయిట్ చేస్తాం.
అవునా? ఆబ్వియస్లీ అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఫస్ట్ అమ్మాయి పైకే వెళ్ళిపోతాయి కళ్ళు, అపోజిట్లో ఎవరున్నా కూడా.
హలో.
హాయ్ అండి విస్మయ గారు, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
హలో అండి. బాగున్నారా? చాలా బాగున్నారు.
ఇప్పుడు మీకు హాయ్ అండి.
హాయ్. హాయ్.
మీరు ఫీల్ అవుతున్నారు ఫస్ట్ నాకు చెప్పకుండా అడిగింది నేను, నాకు చెప్పకుండా విస్మయకు చెప్తున్నారని కదా?
అయ్యో! అయ్యో!
ఏం లేదంటారా?
అస్సలు లేదండి. Always girls first.
okay Okay super అండి. హాయ్ అనురూప్ గారు.
Hi hi.
ముందుగా సినిమా టైటిల్ నమో ఏంటండి అసలు ఎందుకు తీసుకున్నారు?
హ్మ్.
నమో అనగానే మనకు డివోషనల్ కాన్సెప్ట్, డివోషనల్ ఎక్కడ కనిపించట్లేదు మూవీలోనే చెప్పొచ్చు ట్రైలర్ చూసిన తర్వాత.
హ్మ్. హ్మ్.
ఎందుకు తీసుకున్నారు నమో అనే టైటిల్?
అంటే ఫస్ట్ ఎప్పుడు ఒకటి బిలీవ్ చేస్తానండి. ఏదైనా క్యాచీగా ఉండాలి. మనకి క్యాచీగా ఉండాలి, ఫేమస్ అయి ఉండాలి. మనకి ఇండియాలో మోస్ట్ ఫేమస్ థింగ్స్ నమోతో ఏమున్నాయండి? మన నరేంద్ర మోడీ నమో, నమో వెంకటేశాయ నమో.
అవునవును.
ఇప్పుడు అంత ఫేమస్ పేర్లు పెట్టుకుంటే చాలా ఫేమస్ అవుతాం అన్న థాట్‌తో ఫస్ట్ ఆ పేరు పెట్టాం. ఆహ్, ప్లస్ సినిమాలో కూడా ఒక కనెక్షన్ ఉంది నమో అనే వర్డ్స్‌కి. నా పేరు నగేష్, తన పేరు మోహన్. సో, ఈ క్యారెక్టర్ నేమ్స్‌కి మ్యాచ్ అవుతా నమో అని పెట్టాం. But it is more catchy.
Okay okay.
Otherwise చాలా సినిమాలు సినిమాలు బాగున్నా టైటిల్ బాగోవు కాబట్టి ఎళ్ళరు. ఫస్ట్ టైటిల్ బాగా పెడదామని.
అవునవును, అంతే.
యాహ్!
మెయిన్ చూడగానే టైటిల్ నచ్చితేనే ఇంట్రెస్టింగ్గా ఉంది, ఏంటి అసలు చూడాలని ఆలోచన వస్తుంది.
అవును. అవును.
నేను అడగాలనుకున్న క్వశ్చన్ కూడా మీరే ఆన్సర్ చేసేసారు ముందే. మోడీ గారి ప్రభావం ఏమైనా ఉందా మూవీ పైన?
సారీ అండి. సారీ అండి.
యాక్చువల్లీ ఉంది.
ఎక్స్‌ట్రీమ్‌లీ సారీ అండి.
అయ్యయ్యో ఎందుకండి?
Take
<laughs>
okay.
అయితే ఉంది మోడీ గారి ప్రభావం అనుకోవచ్చు.
ఉందండి. యాహ్!
ఎంతవరకు ఉందండి?
ఆహ్, మేమండి ఆహ్, చేసిన ప్రతి పేమెంట్లు వైట్‌లో చేసాం. డిజిటల్‌గా చేసాం. దాంట్లో జీఎస్టీలు కట్టాం. అయన్నీ మోడీ గారి ప్రభావం అండి.
ఓకే, నేను అడిగింది టైటిల్ కదండి.
ఆహ్, అంటే I think famous కదండీ. సో, ఆ నేమ్‌కి I think అలాంటి రీచ్ పెడితే బావుంటది. ఆ పేరు పెడితే రీచ్ బావుంటదని.
అవునా?
యాహ్!
ఓకే. నేమ్స్ విషయానికి వస్తే కూడా, అంటే రియల్ నేమ్స్, మూవీ నేమ్స్ కాకుండా హీరోయిన్ గారిది మీది కొంచెం దగ్గరగా ఉంది.
అవును. అవునండి.
Same.
ఆహ్, ఎలా అని విశ్వంతనా?
ఎలా అండి అలా అనుకోకుండా?
విస్మయ.
ఆహ్, ఏమోండి ఇంకా
ఎస్,
ఇది మార్చుకున్నట్టుంది తర్వాత.
అలా. <laughs>
ఓకే.
మార్చేసుకుందా అండి? ముందు నుంచి ఆ పేరు కాదా అయితే?
అదే పేరు, అదే పేరు.
ఓకే ఓకే. నిజంగా ట్రైలర్ చూసామండి, చాలా చాలా బాగుంది. ఇంకా అంటే ఆ కొంచెం చూస్తేనే, ట్రైలర్లో చూస్తేనే ఇంత బాగుంది, అసలు మూవీ అంతా అంటే పొట్ట చెక్కలైపోద్దేమో చూసి చూసి అనిపించింది.
Thank you అండి. యాహ్!
అనురూప్ గారు విషయానికి వస్తే మిమ్మల్ని ఎక్కువ సతాయిస్తున్నట్టుగా అనిపించిందండి నిజంగా.
అవునండి. నన్ను సావగొట్టడానికే పుట్టాడండి ఆడు.
అసలు.
కట్
అంతే అంటారా?
ఏంట్రా ఏదో ఇంటర్వ్యూ నీదన్నట్టు కట్ కట్ అంటున్నావు ఇందాక నుంచి.
అట్లా ఇందాక అనేసారా నేను. హ్మ్. అలా.
But I think yeah! Out and out comedy అండి. Hundred percent comedy and Anuroop and నాది కాంబినేషన్ అదిరిపోయింది మొత్తం సినిమాలో.
హ్మ్. హ్మ్.
కెమిస్ట్రీ కూడా అదిరిపోయింది.
వాళ్ళ కెమిస్ట్రీ చూడాలసలు.
హ్మ్.
హ్మ్.
ఎక్కువగా ట్రైలర్‌లో అంటే హీరోయిన్‌ని తక్కువగా చూపించినట్టు, మీ ఇద్దరిదే ఎక్కువగా ఉన్నట్టుగా అనిపించింది. మూవీ అంతా అలానే ఉండబోతుందా?
ఆహ్, అలా తక్కువ అని ఏం లేదండి. బట్ ఎవరి క్యారెక్టర్ ఇంపార్టెన్స్‌లు ఆళ్ళకున్నాయి.
హ్మ్.
హ్మ్.
హీరోయిన్ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ అది. బట్ జస్ట్ that cinema మొత్తం జర్నీ మా ఇద్దరిదే ఉంటది.
ఓకే.
సో, ఆహ్, నాతో పాటు సావాసం చేసింది అనురూప్.
ఓకే.
ఆడిని తట్టుకున్నది నేను.
హ్మ్.
So, that is the whole movie about.
<laughs> తట్టుకున్నది.
Yeah!
Okay. ఏంటండి మరీ అంత సతాయించేసారా?
అంటే క్యారెక్టర్ అలాంటిది, అలా ఏం లేదు గానీ, ఇంకా కొంచెం కట్ అన్నా కూడా అలానే ఆ మోడ్‌లోనే ఉండే.
హ్మ్. హ్మ్.
మరి నాకు అలానే కంటిన్యూ అయిపోయింది ఇంకా.
ఆ ర్యాపో అలానే కంటిన్యూ అయిపోయిందా? ఓకే. ఓకే.
బావుంది.
మీరంటే మూవీకి ముందు నుంచే తెలుసా? లేదంటే మూవీ
అహా! లేదు. మూవీ ముందు ఏం తెలీదు. ఆ రోజు ఫస్ట్ డే లొకేషన్‌లోనే కలిసాం. కానీ చాలా ఫాస్ట్ కనెక్ట్ అయిపోయాం ఇంకా అలా.
హ్మ్.
హ్మ్.
ఓకే. ఓకే.
ముందు ఆయన కనెక్ట్ అయ్యారు. తర్వాత నేను అవ్వాల్సొచ్చింది.
Connect <laughs> super. Super. హ్మ్. <chuckles> అంటే మూవీ షూట్ అంతా ఫారెస్ట్‌లోనే జరిగిందా అండి?
ఆ! మొత్తం అంతా ఒక థర్టీ డేస్ ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అండి ఇది.
హ్మ్. హ్మ్.
సీలేరు అని ఆహ్, వైజాగ్ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ బేసికల్లీ అది.
ఆ! ఓకే.
ఒక చాలా చిన్న ఏజెన్సీ అండి. బట్ I tell you, అది నా లైఫ్‌లో వెళ్ళిన ట్రిప్పులు కానీ, వీటిలు కానీ అన్నిటితో కంపేర్ చేస్తే one of the most beautiful place.
హ్మ్. Okay.
హ్మ్.
ఓకే.
అద్దిరిపోద్దండి. మీరు అందరూ అక్కడికి వెళ్తే it will be a get away. అసలు ఫోన్లు ఉండవు, ఏముండవు.
హ్మ్.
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 సో ఎవడన్నా ఇలాంటి వాడు తప్ప ఇంకెవడు మనల్ని విసిగించడు.
ఇంకా అందుకే ఆయనకు నాతో తప్ప ఎవరితో
<laughs>
But
ఫోన్‌లు కూడా లేవు కదా!
అంటే అసలు సిగ్నల్స్ ఉండవా అక్కడ?
beautiful place.
అసలు.
సిగ్నల్స్ ఉండవు, ఏముండవు.
Okay. Okay.
Airtel, B S N L nothing. So ఏదైనా సాయంత్రం అయ్యేసరికి ఒక సెంటర్కి వస్తే ఊరు సెంటర్కి అక్కడ ఉంటాయి.
హ్మ్. ఓహ్!
హ్మ్.
ఒక చిన్న వైఫై ఉంటుంది, ఒక చిన్న లాడ్జ్ ఏదైనా ఉంటే అక్కడ. బట్ అది మనుషులు are beautiful people, food అద్దరిపోద్ది, వ్యూస్ అద్దరిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా దాని మించి ఇంకేం అవసరం లేదండి మనకి.
అవును.
అవసరం లేదు. హ్మ్. అందరికి గూడా నేచర్‌కి మించింది ఆహ్, ఇంకో అనుభూతి అనేది ఉండదు.
నేచర్ థెరపీ మాకు thirty five days of film or thirty eight days of film మొత్తం నేచర్ థెరపీ మాకు.
అవును.
హ్మ్.
వా బ్యూటిఫుల్
ఓకే.
మన లైఫ్ స్పాన్ కూడా పెరిగి ఉంటది కొంచెం.
ఓకే.
కదా.
Compare yeah!
నేచర్‌కి దగ్గరలో ఉంటే ఆబ్వియస్‌లీ.
హ్మ్. Yeah!
ఇంకొక ఐదేళ్ళు ఎక్కువ బతుకుతాను నేను.
Pure oxygen.
<chuckles> Pure oxygen.
హ్మ్.
Yeah!
Pure oxygen. Yeah!
ఇంకొక ఐదు, ఆరు ఇయర్స్ పెరిగిపోయిందనుకోవాలయితే మీకు.
Yeah!
అంతే. యాహ్!
ఏమండి అదే.
<laughs>
<laughs> ఓకే. ఆహ్, యాక్చువల్‌గా ఇంతకు ముందు డిస్కస్ చేశా నేను విస్మయ గారితో. ఆహ్, అన్నారు అక్కడ పీపుల్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అని చెప్పి.
అవును.
అంటే ఎలా అండి? ఎలా రిసీవ్ చేసుకున్నారసలు? మామూలుగా అంటే మనం ఆహ్, మూవీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనగానే వాళ్ళు ఆల్రెడీ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళైనా కొంచెం అది వేరుంటుంది వాళ్ళని రిసీవ్ చేసుకునే విధానం.
హ్మ్.
అసలు ఏమీ తెలియని అంటే ఎక్కువగా మనకు అడవి ప్రాంతంలో ఉన్న ఏరియాస్ అంటే చాలా తక్కువ అవగాహన ఉంటుంది.
లేదండి, మరీ ట్రైబల్స్ ఏం కాదండి అక్కడ
హ్మ్.
ఏం కాదా?
అందరూ.
హ్మ్.
ఆ!
అదే అక్కడ ఏపీ జెన్కో ఉంది, అక్కడ స్ట్రక్చరల్ ఇంజినీర్లు, ఇంజినీర్లు అందరూ ఉన్నారు అక్కడ.
ఉన్నారు. ఆ! అవును.
హ్మ్.
మరీ ట్రైబల్ ఏం కాదు.
మన ప్యాంట్ షర్ట్ వేసుకొని ఉంటారు.
ఏం కాదు.
అవును.
ఆ, మరీ ఎక్కడో ఫారెస్ట్లోకి వెళ్ళిపోతే
ఓకే. ఓకే.
నో. యాహ్!
వస్తారు కానీ మిగతా అంతా మామూలే, మనలాగే ఉంటే
ఆ! మామూలే.
యాహ్!
జనజీవన స్రవంతే అది.
ఓకే. ఓకే. కానీ మేము అనుకునేది ఏంటంటే అట్లాంటి ట్రైబల్స్ అసలు జనానికి దూరంగా ఉండే పర్సన్స్ ఉన్నారు.
ఆ, లేదండి, మా సినిమాలో ట్రైబల్స్ ఉన్నారు, అలాంటి వాళ్ళందరూ.
ఉన్నారు. యాహ్!
అదే
సినిమాలో ఉన్నారు.
హ్మ్.
ఓకే. ఓకే. ఎలా అనిపించిందండి మీకు ఫీలింగ్, వాళ్ళ రిసీవింగ్ అదంతా ఏంటి ఆ ఎక్స్పీరియన్స్?
సో, ఎక్కడైనా న్యూ ప్లేస్ అవుట్‌డోర్ షూట్‌కెళ్ళినప్పుడు మనకి ఆ భయం గాని అలా ఉంటది గదా! బట్ అక్కడ వాళ్ళు చాలా receiving like welcoming people. And వాళ్ళకి ఏంటి మూవీ పీపుల్ అని పక్కన పెడితే like they will take care of us very well. You know ఏదైనా ఇబ్బందొచ్చినా సరే, ఏమైనా కావాలన్నా, ఏమైనా ఏమైనా షేర్ చేసుకోవాలన్నా, కూర్చోవడానికన్నా, లైక్ ఫుడ్ దగ్గర గానీ, నాకు ఆహ్, యాక్చువల్లీ అలర్జీ వచ్చిందనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
సో, అక్కడ ఉన్న లేడీస్ వాళ్ళొచ్చి టిప్స్ చెప్పడము ఇలా ఇది అనేసి.
ఓకే.
So, they take care of us so well. Yeah!
Okay. Okay. ఆహ్, మామూలుగా ఫారెస్ట్ అనగానే చాలా వరకు యానిమల్స్ రకరకాలుగా ఉంటాయి.
అవును.
మీకు అట్లా అంటే అడ్వెంచర్ ఎక్స్పీరియన్స్ ఏమైనా జరిగిందా?
యానిమల్స్‌తో అవ్వలేదు. బట్ ఒకరోజు మార్నింగ్ నాకు సడెన్‌గా అలర్జీ స్టార్ట్ అయిందనమాట. Within span of like fifteen
హ్మ్.
దెబ్బకి
minutes.
హ్మ్.
అనురూప్ బాగా చెప్తాడండి అది, ఆయన ఆయన చెప్పాలి.
Yeah!
మీరు చెప్పండి అయితే.
చెప్పనా?
చెప్పు ప్లీజ్ కొంచెం మంచిగా,
చెప్పే చెప్పు చెప్పు
చెప్పండి.
కొంచెం మంచిగా.
అనురూప్
ఏం లేదు పాపం అంతే, మనం ఇట్లా చెట్లలో పుట్లలో వెళ్తుండాలి కదా షూట్ ఆ కొండల్లో కాబట్టి.
హ్మ్.
వెళ్ళింది పాపం, అంతా రెడీ వచ్చింది నీట్గా, అంతా బాగుండింది. కొంచెం ఇక్కడ వేరే దగ్గర పెట్టారు కెమెరా, సార్ అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
వెళ్ళింది, అంత చైర్ ఏదో పట్టుకొని వెళ్తుంది ఈమెనే, ఆ చైర్ కూడా పట్టుకొని ఈమెను అంత అన్ని పనులు మేమే చేసుకున్నాం దీంట్లో.
హుహు.
సరే సో అలా చైర్ కూడా పట్టుకొని సార్ సడన్గా ఏదో ఇన్సెక్టో లీఫ్ ఏదో పడింది మొత్తం.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంకా మొత్తం ఇట్లా ఎలా వీళ్ళకి చెప్పాలని ఐలో విక్రమ్ లాగా అయిపోయింది కొంచెం.
చెప్పే.
ఓకే, తర్వాత అక్కడ ఒకటే హాస్పిటల్స్ కూడా లేవు, అక్కడ ఒక చిన్న క్లినిక్, అది వెటనరీ కూడా కాదా, సరే నార్మల్దే ఓకే.
ఆ!
దానికి అక్కడికి వెళ్ళి ఇంకేదో వాళ్ళు ఇంజెక్షన్స్ ఏదో ఇచ్చారు. అప్పుడు ఇంకా ఒక టూ వన్ అవర్లో సెట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ అయినా కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి సాయంత్రం మళ్ళీ షూట్కి వచ్చేసింది. నైట్ షూట్ ఉండింది అనమాట, వచ్చేసింది మళ్ళీ.
హ్మ్. పాపం తను బాగా చెప్తాడు బాగా చెప్తాడని తను చెప్పనీయకుండా చేస్తున్నారు మీరు.
వెటర్నరీ హాస్పిటల్ ఏంటండి?
అంతే సెట్ మీద కూడా అంతే, డైలాగ్ కూడా చెప్పలే.
నాకు ఆహా!
అవునా?
మిమ్మల్ని అనురూప్ గారు ఆడుకున్నారు అని అన్నారు కానీ నాకు ఇక్కడ మీరే తను ఆడుకుంటున్నట్టుగా
లేదు లేదు,
అదే కదా.
అనిపిస్తుంది.
ఎప్పుడూ లేదు.
హ్మ్.
ఈరోజు ఏదో కొంచెం అలా ఉంటుంది కానీ
వైబ్‌లో ఉన్నారు.
మీకు కలిసి వచ్చిందంటారా ఇవాళ?
ఈరోజు దేవుడు కరుణించాడండి.
<laughs>
నమో.
నమో.
ఓకే.
నమో.